ఓం నమో అందరికీ నమస్కారం వెల్కమ్ టు మీనా తిరుమల అప్డేట్స్ ఈ రోజు ఈ వీడియోలో ప్రస్తుతం తిరుమలలో రష్ ఎలా ఉన్నది అయితే ఏ ఏ దర్శనం వారికి ఎంత సమయం పడుతున్నది అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ రోజుకి ఎన్ని ఇస్తారు ఎస్ఎస్టీ టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎప్పుడు తీసుకోవాలి అలాగే దివ్యదర్శనం టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి రోజుకి ఎన్ని దివ్య దర్శనం టోకెన్స్ ఇస్తారు అలాగే నడిచి వెళ్ళేవారు టోకెన్స్ ఎక్కడ తీసుకోవాలి ఎన్ని గంటలకు వెళ్తే టోకెన్ తీసుకోవచ్చు ఇలాంటి విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి కొత్తగా ఎవరైనా మన ఛానల్లోని వీడియోని చూస్తుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియోని లైక్ చేయండి అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బిల్లైకాన్ని ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈరోజు తిరుమలలో భక్తుల సాధారణంగా ఉన్నారు ఈ రోజు ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని అన్ని కంపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయి ఉదయం ఎనిమిది గంటలలోపు వెళ్ళిన వారికి వెయిట్ చేసే అవసరం లేకుండా డైరెక్ట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నారు ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళిన వారు వైకుంఠంలోని కంపార్ట్మెంట్స్లలో వెయిట్ చేయాల్సి వస్తుందండి వీరికి అప్రాక్సిమేట్లీ ఆరు గంటలలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉంది అండి ఇక ఈరోజు శ్రీవారి సరా దర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యేవారికి సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం ఉందండి ఎస్ఎస్టి మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా రెండు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఇంటి దర్శనం వారికి అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్నవారికి ఒక గంట నుంచి రెండు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి నిన్నటి రోజున ఆదివారం రోజున శ్రీవారిని ఎనభై ఒక్క వేల నూట డెబ్బై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు ఇరవై ఐదు వేల ఆరు వందల నలభై మూడు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి దాదాపుగా నిన్నటి రోజు శ్రీవారి దర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఆరు నుంచి పది గంటల సమయంలో దర్శనమైనది ఎస్ఎస్టీ మరియు దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకైతే మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనది అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే ఒక గంట నుంచి మూడు గంటల సమయంలో దర్శనమైనదండి ఈ రోజు స్వామివారి దర్శనం కోసం తిరుమలకు వచ్చే భక్తులను బట్టి దర్శన సమయంలో ఉంటాయి కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు ఇక రష్ ఎక్కువగా ఉంటే పైన తెలియజేసిన సమయం కంటే ఇంకా అసలు దర్శనం ఆలస్యం వచ్చు రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది ఇక ఈరోజు సోమవారం ఇక ఈరోజు సోమవారం సర్వదర్శనానికి సంబంధించిన ఎస్ఎస్టీ టోకెన్స్ ఇచ్చారు ఈరోజు టోకెన్స్ ఉదయం రెండు గంటల నుంచి ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారు అలాగే ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో కూడా ఉదయం ఆరు గంటల నుంచి దివ్య దర్శనం టోకెన్స్ అయితే ఇచ్చారండి ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి ఈ వీడియోని షేర్ చేయడం వలన శ్రీవారి భక్తులు ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఈ వీడియోని కూడా లైక్ చేయండి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లెకాన్ను ప్రెస్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి ఇలా చేసుకోవడం వలన తిరుమల తిరుపతి దేవస్థానం ఇన్ఫర్మేషన్ తెలుసుకునే అవకాశం ఉంటుంది ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్ ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం ఓం నమో వెంకటేశాయ